భవ్యశ్రీ హత్య కేసులో రెండు వాదనలు, రెండు కోణాలు. ఒకటి పోలీస్ వర్షన్, రెండవది కన్నపేగు బాధ. ఏది నిజం, ఎవరిది నమ్మాలి? పోలీసులేమో అబద్ధాలు ప్రచారం చేస్తే కఠిన చర్యలు తప్పవంటున్నారు. మా పాపని అత్యాచారం చేసి చంపారనేదేమో తల్లిదండ్రుల బాధ. ఈ మిస్టరీ వీడేదెలా? ఆ కన్న పేగుబంధం తాలూకు వేదనకు న్యాయం జరిగేదెలా? చిత్తూరు జిల్లా పెనుమూరు మండలం వేణుగోపాలపురానికి చెందిన భవ్యశ్రీ శవమై పాడుబడ్డ బావిలో తేలడం అందరినీ షాకు గురిచేసింది. మృతురాల వయసు కేవలం పదహారేళ్లు, ఇంటర్మీడియట్ చదువుతోంది. పోలీసుల వర్షన్కు తల్లిదండ్రుల ఆరోపణలకు అసలు పొంతనే లేదు. భవ్యశ్రీ తల్లిదండ్రులు మునికృష్ణ పద్మలు మా బిడ్డను బంగారంలా పెంచుకున్నాం, ఎంతో గారాబం చేశాం, ఆత్మహత్య చేసుకునేంత అవసరం నా బిడ్డకు లేదు, ఇంకా నా బిడ్డకు ఈతొచ్చు, ఈత వచ్చిన వారు నీటిలో దూకితే ఎలా చనిపోతారో పోలీసులు చెప్పాలి అంటున్నారు. కానీ పోలీసులు మాత్రం ఇది ఆత్మహత్య అని అంటున్నారు. ఇక తల్లిదండ్రులు ఆరోపణలు చేస్తున్న రెండో పాయింట్ ఏంటంటే, నా కూతురికి గుండు కొట్టారు, లోదుస్తులు కూడా లేవు, ఆత్మహత్య చేసుకుంటే గుండు కొట్టినట్లు జుట్టెందుకు ఊడిపోతుంది, అర్ధనగ్నంగా ఎందుకుందని ఆరోపిస్తున్నారు. పోలీసులు మాత్రం నీటిలో వరుసగా మూడు రోజులుంటే జుట్టు ఊడిపోతుంది, ఇది సైంటిఫిక్గా కూడా నిజమే, పాత కేసులు చూడమని జిల్లా అడిషనల్ ఎస్పీ మీడియా ముందు చెప్పుకొచ్చారు.
ఇన్ జనరల్గా ఒక బాడీ వాటర్లో ఉంటే, వాటర్లో ఉన్నప్పుడు కొన్ని పార్ట్స్ అంటే మన స్కిన్ కానివ్వండి, హెయిర్ కానివ్వండి, సైంటిఫిక్గా they will lose, అంటే పోతుంది.
ఇక లోదుస్తుల తాలూకు వాటిపై మేము వివరంగా చెప్పలేం, దానికి కూడా రీజన్ ఉంది, మీడియా ఎదుట చెప్పలేను, ఎందుకంటే విచారణ దశలో కేసుంది అన్నారు అడిషనల్ ఎస్పీ. ఇక తల్లిదండ్రులు మాత్రం నా కూతురిపై అత్యాచారం చేశారు, చనిపోయిన తర్వాత నాలుక కూడా కట్ చేశారు, ఒంటిపై గాయాలున్నాయని ఆరోపిస్తున్నారు. అయితే పోలీసులు ఈ వెర్షన్ మాత్రం మొదట ఖండించారు. ఇందులో వాస్తవం లేదు, గాయాలు లేనే లేవు, కానీ అత్యాచారం విషయంలో మేము తిరుపతి ఫోరెన్సిక్ ల్యాబ్కు శాంపిల్స్ పంపించాం, వాటిపై విచారణ చేస్తున్నాం, ప్రాథమిక దర్యాప్తులో పోస్టుమార్టంలో అత్యాచారం జరిగినట్లు ఆధారాలే లేవన్నారు. కాకపోతే రిపోర్ట్స్ వస్తే క్లారిటీ వస్తుంది, ఎందుకంటే ప్రాథమిక దశలో తీసిన శాంపిల్స్ తో మనం అత్యాచారం జరిగిందా లేదా అనేది ఖచ్చితంగా చెప్పలేం, మేం రిపోర్ట్ కోసం వెయిట్ చేస్తున్నామనేది పోలీసుల వర్షన్. ఇక ఇంకొంతమంది యువకులు తమ బిడ్డను వేధించారు, వాళ్లే నా బిడ్డను చంపారని తల్లి పద్మ మీడియా ఎదుట ఆరోపిస్తున్నారు. దీనిపై పోలీసులు విచారణ చేస్తున్నామన్నారు. అంతేకాదు ఓ యువకుడిని అదుపులోకి తీసుకున్నట్లు కూడా మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఇక కళ్ళు పీకి గుండు కొట్టి చిత్రహింసలు చేసి అత్యాచారం చేసి చంపారనేది సోషల్ మీడియాలో జరుగుతున్న సంచలన విషయాలు. కొంతమంది వీడియోలు కూడా చేస్తున్నారు. దీనిపై చిత్తూరు అడిషనల్ ఎస్పీ కొట్టిపారేశారు. తల్లిదండ్రుల ఎదుటే చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పోస్టుమార్టం జరిగింది. ఒంటిపై గాయాలు లేవు. కొన్ని శాంపిల్స్ ను తిరుపతి ఆర్ఎఫ్ఎస్ఎల్ కు పంపాం. ఆ రిపోర్టు వస్తే ఖచ్చితమైన వాస్తవాలు బయటకు వస్తాయి. అంతే తప్ప బయట జరుగుతున్న ప్రచారం తప్పు. సోషల్ మీడియా ఉంది కదా అని ఇష్టం వచ్చినట్లు వార్తలు ప్రచారం చేయొద్దు. కొంతమంది పేరును ఫోటోను కూడా ప్రచురించారు. సుప్రీంకోర్టు రూల్స్ కు ఇది విరుద్ధం. మైనర్ విషయంలో ఇలా చేయకూడదు. విచారణ ఫెయిర్ గా సాగుతోంది. రిపోర్టు వచ్చే వరకు వెయిట్ చేయండి అని సూచించారు ఏఎస్పీ.
అయితే గ్రామంలో మాత్రం మరో వర్షన్ ఉంది. భవ్యశ్రీ వెంట గతంలో నలుగురు యువకులు వెంటపడ్డారు. ఆమెను ప్రేమించమని వేధించారు. కానీ భవ్యశ్రీ వారిని పట్టించుకోలేదు. కానీ మరో యువకుడితో చనువుగా ఉండడంతో కక్ష కట్టి అత్యాచారం చేసి హింసించి చంపి బావిలో పడేశారనేది ఓ మిస్టీరియస్ రూమర్. దీనిపై కూడా పోలీసులు విచారణ చేస్తున్నామని తెలిపారు. నలుగురు వ్యక్తుల కాల్ డేటాతో పాటు లొకేషన్, టెక్నికల్ అనాలిసిస్, ప్రూఫ్స్ నిర్ధారణ చేసుకుని ఇప్పటికే అదుపులోకి తీసుకున్నాం, ప్రశ్నిస్తున్నామని చెప్పారు. పోలీసులు భవ్యశ్రీ కేసులో ఏదో దాస్తున్నారు. నిందితులను ఇంతవరకు చూపించలేదు, కనీసం అనుమానితులను కూడా చూపించలేదు. భవ్యశ్రీ హత్య కేసును నీరుగార్చేందుకు టైం వృధా చేస్తున్నారు. జరిగి వారమైనా కూడా ఇంతవరకు ఏమీ తేల్చలేదనేది పోలీసులపై ఉన్న విమర్శ. కానీ విచారణ ఫెయిర్గా చేస్తున్నాం, ఆధారాలు సేకరిస్తున్నాం, నిందితులు ఎంతటి వారైనా వదిలిపెట్టాం, ఈ విషయంలో తాము హామీ ఇస్తున్నామని ఎస్పీ ఈ కేసును స్వయంగా పర్యవేక్షిస్తున్నారని ఏఎస్పీ మీడియాకు తెలియజేశారు. మరోవైపు భవ్యశ్రీ కుటుంబానికి న్యాయం చేయాలని ఎరుకుల సామాజిక వర్గ నేతలు ఆందోళన చేస్తున్నారు. భవ్యశ్రీని చంపిన వారిని కఠినంగా శిక్షించడమే కాదు, వారి కుటుంబాన్ని ప్రభుత్వ పరంగా ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఇలా రెండు వర్షన్లతో ఇప్పుడు భవ్యశ్రీ మరణంలో నిజమెవరిదో అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. పోలీసులు మాత్రం రిపోర్టు కోసం వెయిట్ చేస్తూనే అనుమానితులను ప్రశ్నిస్తూ ఆధారాలు సేకరించే పనిలో బిజీగా ఉన్నారు. అయితే ఈత వచ్చిన అమ్మాయి బావిలో పడి చనిపోయిందన్నదే ఎవరికీ నమ్మశక్యం కాని విషయం. మిగతా విషయాలు పక్కన పెడితే అది సాధ్యమయ్యే పరిస్థితి కాదని అంటున్నారు. మరి దీనిపై పోలీసులు ఏమంటారనేది విచారణలో తేలనుంది. తల్లిదండ్రులు మాత్రం తమ బిడ్డది హత్య, తీవ్రంగా హింసించి చంపారని ఆరోపిస్తున్నారు. పోలీసులేమో పూర్తి వ్యతిరేకంగా ఆధారాలు లేని మాటలు వద్దు, నిజానిజాలు తేల్చే వరకు వెయిట్ చేయమంటున్నారు. మరి ఆ నలుగురి నిందితుల హస్తం ఉందా? తమకు ఓకే చెప్పని భవ్య వేరే యువకుడి ప్రేమను అంగీకరించడంతో గంజాయి మత్తులో దారుణానికి ఒడిగట్టారా? ఏది నిజం, ఏది కల్పితం? ఇదే ఇప్పుడు అందరినీ తొలుస్తున్న ప్రశ్న. ఒక మరణం వంద అనుమానాలు. భవ్య మరణానికి కారణమేంటి? ఇదే ఇప్పుడు అందరిలోనూ ఉన్న ఉత్కంఠను రేపే అనుమానం. సోషల్ మీడియాలో వచ్చేదంతా కూడా ఒక ఊహ మాత్రమేమంటున్నారు పోలీసులు. మరి మీరు ఏది నమ్ముతున్నారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ న్యూస్ పై అప్డేట్స్ కోసం తప్పకుండా మా ఈ ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ అయిన crime number one thirty three bar twenty three girl missing కేసుకు సంబంధించి వివిధ సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్న అభియోగాల గురించి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మన చిత్తూరు జిల్లా S P Shri why Rishanth Reddy I P S గారి ఆదేశానుసారం నేను మరియు చిత్తూరు డిఎస్పి గారు మరియు దిశ ఇన్స్పెక్టర్ గారు అండ్ పెనుమూరు ఎస్ఐ గారు కూడా ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి మీకు వాస్తవాలు తెలియజేయడం జరుగుతుంది. ఇందులో మనకి ముఖ్యంగా చెప్పుకోదగింది ఏంటంటే, పెనుమూరు పోలీస్ స్టేషన్కి పద్దెనిమిదవ తారీఖున ఒక కంప్లైంట్ రావడం జరుగుతుంది. ఇందులో మెయిన్ తానా వెంకటపురం అనే విలేజ్ దగ్గర నుంచి ఒక తల్లి తండ్రి వచ్చి మా అమ్మాయి మిస్ అయిపోయింది, కిందటి రోజు సాయంత్రం ఆరు గంటల నుంచి మా అమ్మాయి మిస్ అయింది, కనిపించడం లేదు అని కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన వెంటనే ఎటువంటి డిలే చేయకుండా ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. అండ్ పెనుమూరు ఎస్ఐ గారు ఇమీడియట్గా ఇన్వెస్టిగేషన్ టేకప్ చేసి ఈ అమ్మాయికి సంబంధించిన వాళ్ళ చుట్టాలు కానివ్వండి, వాళ్ళ ఫ్రెండ్స్ కానివ్వండి, ఇంకా ఆ ఊరి పరిసర ప్రాంతాల్లో ఉన్న అన్ని ఏరియాస్లో కూడా ఆ అమ్మాయి గురించి విచారణ మొదలెట్టడం కూడా జరిగింది. కానీ మనకి ఆ అమ్మాయి మిస్ అయిపోయిన అమ్మాయి యొక్క డీటెయిల్స్ మొత్తం అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటూ ఉన్న సమయంలో ఇరవయో తారీఖున రాత్రి ఆ ఊరికి కొంచెం దూరంలో ఉన్న ఒక బావిలో ఆ అమ్మాయి యొక్క డెడ్ బాడీ అనేది కనిపించింది అని వివిధ సోర్సెస్ ద్వారా ఎస్ఐ గారికి తెలిసిన వెంటనే వారి స్టాఫ్ని తీసుకొని అంబులెన్స్ని అన్నిటినీ కూడా అక్కడికి తీసుకొని వెళ్ళి ఆ బాడీని జాగ్రత్తగా పైకి తీసుకువచ్చి ప్రిజర్వ్ చేసి అన్నీ కూడా ప్రతిదీ కూడా వీడియోగ్రఫీ అండ్ ఫోటోగ్రఫీ చేయించి మొత్తం అంతా మధ్యవర్తుల సమక్షంలోనూ మరియు ఆ ఊరి ప్రజల యొక్క సమక్షంలోనే చేయడం కూడా జరిగింది. చేసిన తరువాత మరుసటి రోజు, ఆ రోజు నైట్ అయిపోవడం వల్ల పోస్ట్ మార్టం అనేది జరగదు కనుక నెక్స్ట్ డే అంటే ట్వంటీ ఫస్ట్ మార్నింగ్ మన జీజీహెచ్ చిత్తూరులో ఆ అమ్మాయి డెడ్ బాడీకి పోస్ట్ మార్టం వారి తల్లిదండ్రులు మరియు బంధువులు సమక్షంలోనే పోస్ట్ మార్టం కూడా నిర్వహించడం జరిగింది. మొత్తం అంతా కూడా డాక్టర్ గారు బాడీ పోస్ట్ మార్టం నిర్వహించినప్పుడు అన్నీ ఇప్పుడు ఏవేవైతే అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారో వాటికి సంబంధించి ఆ అమ్మాయి స్టెర్నమ్ బోన్ కానివ్వండి, విజరా కానివ్వండి and other all technical organs అన్నీ కూడా ప్రిజర్వ్ చేసి ఆర్ఎఫ్ఎస్ఎల్కి పంపించడం కూడా జరుగుతుంది. అలాగే ఒకవేళ డ్రౌనింగ్ అయి చనిపోయి ఉండడం కనుక ఆ బావిలో నుంచి డయాటమ్స్ టెస్ట్ అనేది కూడా పంపించడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఇంకొక పురోగతి ఏంటంటే కొంతమంది ఆ అమ్మాయికి మొత్తం గుండు చేసేసి ఉన్నారు, తల షేవ్ చేసి ఉన్నారు అనేది అభియోగం కూడా ఒకటి మోపడం జరిగింది. దానికి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఈ మన డిఎస్పి చిత్తూరు డిఎస్పి గారు వారి స్టాఫ్ కూడా అందరూ కూడా ఆ బావి ఏదైతే ఉందో ఆ బావి దాదాపుగా మనకి నీటి మట్టమే పదహైదు అడుగుల లోతు ఉంటుంది, నీరు లోనకు కూడా పదహైదు అడుగుల లోతు ఉంటుంది దాదాపుగా. ఆ నీటి మొత్తాన్ని కూడా వీళ్ళు మెషిన్స్ ద్వారా బయటికి పంపౌట్ చేసి అందులో ఉన్న హెయిర్ని కూడా బయటికి తీసుకురావడం కూడా జరిగింది. దాని యొక్క ఫొటోస్ కూడా నేను మీకు ఇప్పుడు చూపించడం జరుగుతుంది. అంతేకాకుండా మన వాళ్ళు చెప్పారు తాళ్ళు వేసి ఉన్నారు అనేసి, అలాంటిది ఏమీ జరగలేదండి. బాడీని మీకు బావిలో నుంచి తీయడానికి కూడా ఒక మంచానికి నాలుగు వైపులా తాళ్ళు కట్టి మంచాన్ని మాత్రమే బావిలో దింపి డెడ్ బాడీని ఎవరూ టచ్ చేయకుండా మంచంతోనే చాలా టెక్నికల్గా బయటికి తీసుకురావడం కూడా జరిగింది. మీరు అనుకుంటున్నట్టుగా బయట సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నట్టుగా hanging or rape or any other allegations ఇవన్నీ కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తీసుకురావడం కూడా జరుగుతూ ఉంది. మీరు చూస్తే ఈ ఫొటోస్ ఇవన్నీ మీరు చూసున్నారు ఆల్రెడీ.
అంతేకాకుండా ఇదిగోండి ఆమె హెయిర్ నిన్న మొత్తం వాటర్ పంప్ అవుట్ చేసి ఆ వెల్లులో నుంచి వాటర్ పంప్ అవుట్ చేసి ఇవి హెయిర్ని కూడా రికవరీ చేయడం జరిగింది మన వాళ్ళు. ఈ హెయిర్ని కూడా డిఎన్ఏ టెస్ట్కి పంపించడం జరుగుతుంది. డిఎన్ఏ టెస్ట్ టెక్నికల్గా కూడా పంపించడం జరుగుతుంది. అంతేకాకుండా మీకు నేను తెలియజేస్తుంది ఏంటంటే, ఇన్ జనరల్గా ఒక బాడీ వాటర్లో ఉంటే, వాటర్లో ఉన్నప్పుడు కొన్ని పార్ట్స్ అంటే మన స్కిన్ కానివ్వండి, హెయిర్ కానివ్వండి, సైంటిఫిక్గా they will lose, అంటే పోతుంది. మీకు ఎగ్జాంపుల్ కావాలంటే ఇంకొక క్రైమ్లో మనకి రీసెంట్గా రిపోర్ట్ అయిన క్రైమ్స్లో చూస్తే ఇది మన చిత్తూరు టూ టౌన్లో ఒక కేసు రిపోర్ట్ అయిన కేసులో ఫొటోస్ ఇవి. ఇందులో చూడండి మీరు హెయిర్ లాస్ అయింది. ఇది కూడా ఆల్మోస్ట్ వాటర్లో త్రీ డేస్ పైన ఉన్న డెడ్ బాడీ ఇది. ఈ రకంగా హెయిర్ లాస్ అనేది ఉంటుంది. అంతేకాకుండా మన ఫేస్ కానివ్వండి, స్కిన్ కానివ్వండి, మొత్తం కూడా skin layers, layer of the skin it will lose వాటర్లో ఎక్కువసేపు ఉండడం వల్ల. మీరు కూడా అబ్జర్వ్ చేయొచ్చు, మనం ఎక్కువ మీరు స్విమ్మింగ్ చేసినప్పుడు కానివ్వండి, ఎక్కువ వాటర్లో ఉన్నప్పుడు కానివ్వండి, మీ ఫింగర్స్ చూస్తే ఆ లేయర్స్ అన్నీ కూడా బాగా అయిపోయి ఉంటాయి, చాలా సోక్ అయిపోయి ఉంటుంది, మీకు స్పర్శ కూడా తెలియదు, అలా ఉంటుంది మనకి. ఇప్పుడు ఏవైతే ఆరోపణలు చేస్తూ ఉన్నారో, ఎవరి మీద అయితే అనుమానాలు వ్యక్తం చేశారో వారందరి మీద కూడా టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా కూడా మా పోలీస్ వారు ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతూ ఉంది. నేను తెలియచేసేది ఒకటే, ముఖ్యంగా ఎయిటీన్ ఇయర్స్ బిలో ఉన్న అమ్మాయిల పేర్లు ఎక్కడైనా కానీ మీడియాలో కానీ బయట కానీ చెప్పకూడదు అనేసి మనకి గౌరవ సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయి. ఆ ఆదేశాలకు మీరి చాలామంది ఆ అమ్మాయి పేరును బయట చెబుతూ ఉన్నారు. అది కరెక్ట్ కాదు. ఒకవేళ అలా చెబితే అలాంటి వారి మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది చట్టపరంగా. సో దయచేసి పోలీస్ వారిని వారి యొక్క ఇన్వెస్టిగేషన్ని ఫెయిర్గా చేసుకొనివ్వండి. ఎక్కడా కూడా పోలీస్ వారు మీరన్నట్టుగా అంటే సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్నట్టుగా ప్రెషర్స్కి తల ఒగ్గి జస్టిస్ చేయట్లేదు అని అనుకుంటున్నారు. అలాంటిది ఏమీ లేదండి. ప్రతిదీ కూడా సైంటిఫిక్ అండ్ టెక్నికల్ ఎవిడెన్స్ ఉంది. బేసింగ్ ఆన్ that investigation జరుగుతూ ఉంది. ఇందులోనే ఎవ్రీడే ప్రోగ్రెస్ కూడా ఉంది. అండ్ జిల్లా ఎస్పీ సార్ కూడా ప్రతిరోజు ఈ కేసు యొక్క పురోగతిని పర్యవేక్షిస్తూ ఉన్నారు. అలానే ఈ ఫర్దర్గా ఎఫ్ఎస్ఎల్ నుంచి టెక్నికల్ ఎవిడెన్స్ వచ్చిన తరువాత ఎవరి మీదైనా మనకి ఇప్పుడు ఎవరైతే అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారో వారి రోల్ ఉంది అని ప్రూవ్ అయినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇందులో ఎలాంటి ఒత్తిళ్ళు అనేది పోలీస్ వారికి లేదు.
సో నేను పాత్రికేయ ముఖ్యంగా అందరికీ తెలియజేస్తుంది ఒకటే, investigation is going on very fair, in the fair hands. Chittoor D S P గారు వారి యొక్క పర్యవేక్షణలో పెనుమూరు ఎస్ఐ గారు జాగ్రత్తగా ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. అండ్ దిశ ఇన్స్పెక్టర్ గారు, వారి డిఎస్పీ గారు కూడా ఇది సెకండ్ ఒపీనియన్ కింద కూడా వాళ్ళు కూడా దీన్ని ఫాలో అప్ చేయడం జరుగుతూ ఉంది. సో దయచేసి ఎవరూ కూడా సోషల్ మీడియాలో అమ్మాయి పేరు చెప్పి అనవసరమైన ట్రోల్స్ చేసి ఇన్వెస్టిగేషన్ని సూప్లో పడేయకండి. Thank you.
ఇప్పటి వరకు ప్రాథమికంగా ఇప్పుడు ఆ అమ్మాయిని చంపారని కానీ అఘాయిత్యం చేశారని కానీ ప్రాథమికంగా ఏమన్నా ఆధారాలు ఏమన్నా ఉన్నాయా మేడం?
మనకి ప్రస్తుతం జరుగుతున్న ఇన్వెస్టిగేషన్లో ఇంకా ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఉందండి. ఇప్పటి వరకు జరుగుతున్న ప్రా ఇన్వెస్టిగేషన్లో అయితే ఇంతవరకు మనకు అది అలాంటి ఆధారాలు లభ్యం కాలేదు. లభ్యమైతే ఖచ్చితంగా మనం యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
పిఎం రిపోర్ట్లో ఏముంది మేడం?
పిఎంఈ రిపోర్టు ఫైనల్గా రాలేదండి. మనకి ప్రజెంట్ జీజీహెచ్ డాక్టర్ గారు ఇచ్చిన అఫీషియల్ రిపోర్ట్ ఫైనల్గా ఎఫ్ఎస్ఎల్ అంతా వచ్చాక ఫైనల్ రిపోర్ట్ వస్తుంది. ఇందులో ఇంజరీస్ అనేటివి ఎక్కడా కూడా లేదు. బాడీ మీద విజిబుల్ ఇంజరీస్ అనేది ఎక్కడా కూడా లేదు. ఫర్దర్గా మీరు మన వాళ్ళు ఆరోపణలు చేస్తున్నట్టు రేప్ జరుగుండొచ్చు అనే దాని మీద ఆ స్వాబ్స్ అన్నీ తీయ తీసి పెట్టడం జరిగింది. అది ఆ ఎఫ్ఎస్ఎల్ నుంచి రావాలి రిపోర్ట్.
తల్లిదండ్రులు.